తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జనవరి ఏదైతే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ కానుకగా అనేక రకమైన పథకాల కింద డబ్బుల్ని విడుదల చేసేందుకు తెలంగాణ రైతులకు, తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన మహిళలకి, ప్రజలకి కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను విడుదల చేసేందుకు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎకరం నుంచి మనకి పది గుంటల నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాల వరకు అన్ని ఎకరాల వరకు మనకైతే పంట పండిస్తూ సాగు చేస్తారో అటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలనైతే ఆ తేదీ నుంచి అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ముందుగా ఇటువంటి జిల్లాలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు పంట పెట్టుబడుల సాయం కింద, దీంతో పాటుగా రెండోది వచ్చేసి మన తెలంగాణలో ఎవరికైతే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏడాదికి మూడు విడతల్లో పిఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు అనేది ఎవరికైతే ఇప్పటి వరకు జమ కాలేదో, జమ కానటువంటి రైతుల ఖాతాలలో ఈ పిఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలనైతే జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు రెండు వేల రూపాయలు జమ కాలేదో తిరిగి ఆ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక గత మూడు నాలుగు నెలల కింద ఎవరికైతే వానకాల రైతు భరోసా డబ్బులు అనేది జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది ఇంకనైతే ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ పెండింగ్ వానాకాల రైతు భరోసా డబ్బులు కూడా తిరిగి అయితే రైతుల ఖాతాలలో జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులు, వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు అనేది జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బుల్ని, యాసంగి రైతు భరోసా డబ్బుల్ని మనకి జనవరి మొదటి వారం నుంచి రైతుల ఖాతాలలో విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఏదైతే డబ్బుల్ని నిధులను సర్దుబాటు చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఆరులో జనవరి మొద మొదటి వారం నుంచి సంక్రాంతి పండుగ కానుకగా రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు, అటు ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ కాలేదో వారికి రెండు వేల రూపాయల పిఎం కిసాన్ డబ్బులు, ఇక దీంతో పాటుగా మనకి ఎవరైతే రైతులకు వానకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు జమ కానటువంటి రైతులకు ఈ వానకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులను అయితే జమ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే ఈ రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఆ డబ్బులు జమ చేసిన వెంటనే మీ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకోరో అటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ డబ్బులు కానీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి రైతు భరోసా డబ్బులు కానీ జమ కావని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక రెండు పథకాల కింద డబ్బులు వెంటనే జమ చేసిన వెంటనే జమ కావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాలకి K Y C updates, N P C I link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.